బుల్లితెరపై సీరియల్స్లో హీరోస్గా నటిస్తున్న యాక్టర్స్ తమదైన శైలిలో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తూ వారికంటూ ఇండస్ట్రీలో మంచి గుర్తింపును సొంతం చేసుకుంటున్నారు. అయితే అలా సీరియల్స్ ద్వారా బుల్లితెరపై తమ సత్తాన్ని చాటుకుంటున్న హీరోస్ రియల్ లైఫ్ మదర్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. Ali Raza with his mother, Yashwant with his mother, Mukesh Gowda with his mother, Nirupam with his mother, Niranjan with his mother, Ravi Krishna with his mother, Arjun with his mother, Pavan Sai with his mother, Madhubabu with his mother, Eknath with his mother, Sunny with his mother, Manas with his mother, Amardeep with his mother, Shivakumar with his mother, Nikhil with his mother. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.